యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం ధాతర్పల్లి చెరువు నిండి అలుగుపారడంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గ్రామస్తులు రైతులతో కలిసి గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా యాదగిరిగుట్ట మండలం గొల్లగుడిసెల వద్ద గొలుసుకట్టు కాల్వల మరమ్మతుల కోసం కొబ్బరికాయలు కొట్టి పనులు ప్రారంభించారు.
పోడు సాఫ్ చేయి కాలు అది లేకుండా
అవునా, ఏమంటారు?
పని చేయి. ఆడ కూడా ఇది అడ్డ మంచిగా ఉంది, అది కూడా తీసి ఇటు వేపి. అంటే దానివల్ల ఏమైందంటే ఏది కట్టకట్టకుండా సాగు వెళ్ళిపోయింది అనుకో, ఈడకి అమ్మొద్దు.
మళ్ళీ ఆడ ముందు కూడా వేయాలన్న ఇంకో దగ్గర.
మళ్ళీ అది హైదరాబాద్లో
అవును మరి.
కొద్దిగా ఎక్కువ అయితే రోడ్డు మీద దొరికిపోతాయి.
శ్రీకాంత్, శ్రీకాంత్. జా.
ఏం కాదు, ఏం కాదు.
నాకేం తెలియదు, అంత మా వాళ్ళేనే, మా బంధువులేనే. బాగున్నావా అమ్మా? ఆరోగ్యం ఎట్లుంది? అదే చెరువులు నింపుతున్నాం, నీళ్ళు చెరువులకి ఇచ్చి పెట్టినాం. ఈ చెరువు గుట్టకు పోతుంది నీళ్ళు, అందుకే వచ్చి పట్టుకు. అమ్మ బాగున్నారా?